వా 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 ఏమన్నా ఉందా pushpa 2 trailer? చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే ఇమ్మీడియట్ గా pushpa 2 trailer వచ్చింది. సిక్స్ త్రీ పిఎంకి మనకి యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, చూసేయండి. నెక్స్ట్ లెవెల్ అనిపించింది అసలు. డైలాగులు అయితే పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్ అనే డైలాగ్ రిపీటెడ్ మోడ్లో వినబుద్ధి అవుతుంది. అంతేకాకుండా హార్బర్లో ఒక ఫైటింగ్ సీన్ ఎపిసోడ్ పెట్టిండ్రు ట్రైలర్లా. అదొచ్చేసి మనకి గాల్లో ఎగురుతాడు కదా పుష్ప, అప్పుడు ఒక డైలాగ్ చెప్పుకుంటా వెనకాల ఆ డ్రెస్సింగ్ స్టైల్ చూస్తే అసలు మార్వెల్ హీరోస్కి ఏ మాత్రం తీసిపోడు. మార్వెల్ హాలీవుడ్ మార్వెల్ హీరోస్ ఎట్లుంటారు ఆ వాళ్ళకి ఏ మాత్రం తీసిపోడు. కామన్ మ్యాన్ లో అస్సలు కనబడతాడు, ఒక నార్మల్ హీరోలు అస్సలు కనబడతాడు, సూపర్ న్యాచురల్ హీరో లాగా అనిపిస్తున్నాడు, ఒక మార్వెల్ హీరో లాగా కనబడుతున్నాడు కదా మనం ఎక్స్పెక్ట్ చేసింది. ట్రైలర్ అయితే పగిలిపోయిందని చెప్తాను. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది ట్రైలర్. వీళ్ళు ఎంత హైప్ ఎక్కిచ్చిండ్రంటే ఆ pushpa 2 సీక్వెల్కి ఆ హైప్కి ఈ ట్రైలర్ మ్యాచ్ అవుతుందా లేదా మ్యాచ్ అవుతుందా లేదా అని ఒక పెద్ద టెన్షన్ ఏర్పడిపోయింది. కానీ ట్రైలర్ చూసిన తర్వాత పటాపంచలు అయిపోయింది. ట్రైలర్ అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ట్రైలర్ స్టాండర్డ్స్ ని మెయింటైన్ చేసిండ్రు మొత్తానికి అనిపించింది. ట్రైలర్ అనేది మీరు కరెక్ట్ గా చూడండి, pushpa 2 కాదు పుష్ప త్రీ కూడా హింట్ అనేది మనకు దొరుకుతుంది దాంట్లో. కాకుండా ఫహద్ ఫాజిల్ గారి డైలాగులు మాత్రము నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఈసారి పార్టీ ఉంది పుష్ప అని అంటాడు, అదైతే హిలేరియస్. లాస్ట్ లో డైలాగ్ ఉంటది, పుష్ప అంటే గన్నుతో కాల్చి ఫైరే కదా అని అంటే కాదు, వైల్డ్ ఫైర్ ఇదని అంటే నెక్స్ట్ లెవెల్ డైలాగ్ అది. అల్లు అర్జున్ గారిది అమ్మోర్ గెటప్ ఏదైతే ఉందో ఎన్నిసార్లు మాట్లాడుకున్నా తక్కువే. చూడని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి చూసేయండి. అంత బాగానే ఉంది కానీ బాహుబలి రికార్డులు బ్రేక్ చేస్తుందా అంటే ట్రైలర్ చూస్తే మీకే అర్థమైపోతుంది. మీరు ట్రైలర్ చూడండి అండ్ కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రికార్డులు బాహుబలి రికార్డులు బ్రేక్ చేస్తుందా చెయ్యదా అని చెప్పేసి. నాకైతే చేస్తుందా అనిపిస్తుంది ట్రైలర్ చూస్తుంటా ఉంటే, ఎందుకంటే ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసిండ్రు. చూడండి అబ్బా ట్రైలర్ చూసి ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, కంపల్సరీగా కమెంట్ చేయండి, బాహుబలి రికార్డులు బ్రేక్ చేస్తుందా చెయ్యదా pushpa 2. పుష్ప త్రీ గురించి ఎంతమంది pushpa 2 trailer కొన్ని హింట్స్ అనేది అబ్జర్వ్ చేశారు, కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Signing off me Sujan Insights. Bye.